ఏమత్తా, కొడుక్కి జాగ్రత్తలు చెప్తున్నావా?
అదే బస్సులో పోయి మళ్ళీ బస్సులోనే రా అని చెప్తుండా.
అంతే అంతేలే. మామూలుగా మా వారు సీనియర్ అసిస్టెంట్గా జాబ్ చేసేవారండి. ఇప్పుడు ప్రమోషన్ వచ్చింది కాబట్టి డిప్యూటీ ఎంపీటీఓగా పాణ్యంకి వేశారనమాట. సో ఇంట్లో అందరము చాలా హ్యాపీగా ఉన్నాము. కానీ నాకైతే కథ మొదటికే వచ్చిందండి. ఎందుకంటే 10 సంవత్సరాల కిందట నేను క్యారియర్లు కట్టాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట గేమ్. తొందరగా లేయాలి, క్యారియర్ కట్టాలి. సో హరీబరీ కదండి.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం.
అలాగే ఆల్రెడీ నేను యోగా క్లాసెస్లో ఆన్లైన్లో జాయిన్ అయ్యాను కదండి. అయితే ఉదయాన్నే 5 నుంచి 6 వరకు అట్లాగా జాయిన్ అయ్యేదాన్ని. కానీ ఇప్పుడు కుదరట్లేదు కాబట్టి ఈ విధంగా 8 గంటల నుంచి జాయిన్ అవుతున్నాను. ఇప్పుడు కూడా కొత్త బ్యాచ్ స్టార్ట్ అయిందండి. ఎవరైనా జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నాను, తప్పకుండా చెక్ చేయండి. ఇంకా ఇప్పుడైతే యోగా చేయటానికి అని చెప్పేసి పైకి వచ్చాను. మామూలుగా అయితే ఫస్ట్ సారి చాలా కష్టంగా అనిపించిందండి, అసలు నేను చెయ్యలేనేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడైతే కొంచెం చాలా బాగా చేస్తున్నాను. ఏదైనా చెయ్యంగా చెయ్యంగా మనము ఈజీగా అవలీలగా చేయొచ్చు అనమాట.
జై శ్రీరామ్.